ఒక వారం 2 వారాల క్రితం 2 వీడియోలు అప్లోడ్ చేశాను హెల్త్ ఇష్యూ మీద, అందరికీ తెలుసు. నా పేరు కృష్ణవంశీ. ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ఈ ఛానల్ యూపీఎస్సీ రిలేటెడ్గా చదువుకునే ఛానల్ ఇది. అంటే యూపీఎస్సీ బిగినర్స్కి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తుంటాను. సో ప్రిపరేషన్ రిలేటెడ్గా డౌట్స్ ఉన్నా లేదంటే ఏదైనా కొత్త తెలియని వాళ్ళకి ఎలా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ ఛానల్. సో ఛానల్ అనేది చాలామందికి రకరకాల వేస్లో ఉపయోగపడుతుంది. అంటే లైఫ్ రిలేటెడే ఆల్మోస్ట్. సో నేను అక్కడ నుంచి వచ్చాను కాబట్టి రకరకాల వేస్లో ఉపయోగపడుతుంది, ఓకేనా? సో ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, అర్జెంటుగా లైక్ కొట్టండి. సో నాకు ఉపయోగపడుతుంది. సో ఇక మ్యాటర్కి వస్తే నాకు మొన్న 2-3 వీడియోస్లో కూడా రకరకాల వేస్లో నాకు సపోర్ట్ చేశారు. ఒకటి చేతి సాయం చేశారు, ఒకళ్ళు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారు, ఇంకొకళ్ళు రకరకాల వేస్లో చేశారు. అలాంటి వాళ్ళు ఉన్నారు అని నా మరొకసారి ప్రూవ్ చేశారు. బట్ ఇంకొక విషయం కూడా చెప్తాను చూడండి. నాకు కన్నీళ్ళు వచ్చేసినవి, ఇంకా మనసు ఏదోలా అనిపించింది. సో చెప్పకపోతే ఎలాగా, వినండి. సో ఆల్మోస్ట్ నేను మీకు హెల్త్ గురించి, నాకు డిస్క్ బల్జ్ గురించి, అంటే బ్యాక్ పెయిన్ గురించి నాకు ఇలా అయిందని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరికీ. మళ్ళీ రీసెంట్గా నేను కిడ్నీ 6 mm స్టోన్ ఉందని కూడా మళ్ళీ నా దరిద్రం అలా ఉందన్నమాట. అలా ఒకటి పోతే ఇంకొకటి. సో అన్ని రకరకాల బాడీ టెస్టులు చేయించుకున్నా తెలుస్తుంది లోపాలు ఏంటి అనేది. సరే మ్యాటర్కి వస్తే మీకు తెలుసో తెలియదో కానీ ఇప్పుడు మేము స్క్రీన్ షేర్ చేస్తా, స్క్రీన్ నేను పైన పెడతాను చూడండి. ఈ స్క్రీన్ షాట్ చూడండి. ఇతని పేరు వెంకటేష్. అతను మరి అతను ఏమనాలో తెలియదు. 20,000 అతను నాకు యూపీఐడి ద్వారా పంపించారు. సో అతనికి నేను ఏం చెప్పాలో కూడా తెలియలేదు. బట్ అట్లీస్ట్ ఇప్పుడు ఆ వీడియో చూస్తే అతనికి నేను ఏ విధంగా కృతజ్ఞత చెప్పుకోవాలో కూడా తెలియదు. సో నేను అతనికి చెప్పుకుంటున్నాను ఇప్పుడు, మీలాంటి వాళ్ళు చాలా తక్కువ. మరి నిన్న అన్నాలో తెలియదు, చిన్నవాడు పెద్దవాడివో తెలియదు, పెద్ద ఆయనో తెలియదు నాకు. ఏదైనా కానీ మా లాంటి వాళ్ళకి ఈ టైంలో మీలాంటి వాళ్ళు ఉన్నారని ప్రూవ్ చేసినప్పుడు ఇంకా దేవుడు ఇంకేదో చేయక్కర్లేదు. మీలాంటి వాళ్ళకి మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మా నుంచి ఇలా ఉన్నారు అని మేము గుర్తించి మీకు ఏదన్నా సాయం చేయాలి, మీకు ఏదన్నా ఆపద వచ్చినప్పుడు మేము కూడా ఉన్నామని మేము చెప్పగలిగితే మీరే దేవుళ్ళు ఇంకా. సో ఇక్కడ అతను 20,000 పంపించినప్పుడు నాకు కన్నీళ్ళు వచ్చేసాయి. అసలు మొన్న 10,000కే అంటే నాకు బాగా తెలుసు. నేను 2021 ఎప్పుడంటే 2021 నాకు కాలేజీ ఫీజు కట్టాలి. అప్పుడు ఒక 10,000 తక్కువైనాయి. 25,000లో మాకు బిల్డింగ్ ఫండ్ ఉంటుంది ఇంజనీరింగ్ కాలేజీల్లో. సో 25,000లో 15,000 మా చేతిలో ఉన్నాయి, 10,000 మా దగ్గర లేవు. సో అప్పు తెచ్చుకోవడానికి మేము ట్రై చేసాము. సో ఒక దగ్గర దొరికింది. సో 10,000కి వాళ్ళు ఆల్మోస్ట్ మేము కట్టేసరికి 2 years అలా అయిపోయింది. దానికి 8,000, 8 10,000 మళ్ళీ వడ్డీ అయింది. సో 20,000 అంటే 10,000కి తీసుకుంటే 10,000 వెళ్ళిపోయినాయి. అలాంటిది నేను ఎవరో తెలియకుండా, ముక్కు ముఖం తెలియకుండా, నేను ఎలా ఉంటానో ఏమిటి ఇవేమి పెద్దగా ఏమీ చూడకుండా నాకు ఇలా సాయం చేయటం అనేది నాకు ఇక్కడ చేసిన ప్రతి ఒక్కళ్ళలో నాకు అనిపించింది ఏంటంటే, నేను చెప్పేది వాళ్ళు వింటున్నారు, నా నుంచి ఏదో నేర్చుకుంటున్నారు, అంటే వాళ్ళు నా ప్లేస్లో వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. అలా నాకు నేను ఈ అబ్బాయికి నేను ఫ్రీగా పంపించట్లేదు, నేను ఈరోజు ఏదో నేర్చుకున్నాను అని నాకు కృతజ్ఞతగా పంపిస్తున్నప్పుడు, నాకు అలా కామెంట్ చేస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం వేస్తుంది అనమాట. నా దగ్గర నుంచి నేర్చుకొని నాకు కూడా ఒక గిల్ట్ లేకుండా నేను ఫ్రీగా తీసుకున్నానే ఒకళ్ళ దగ్గర డబ్బులు అనేది. సో చాలా అంటే చాలా నాకు ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే అసలు నాకు అసలు ఇంకేం మాట్లాడాలో కూడా తెలియదు, అంత బాగా అనిపించింది నాకు. ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, ఎవరైతే ఈ వెంకటేష్ పేట్ల అని ఉన్నారో, సో అతనికి నేను చెప్తున్నాను. ఇంకొకళ్ళు ఎవరైతే ఉన్నారో ఆవిడ దీప్తి చేబ్రోలు, వీళ్ళ అడ్రస్ పెడితే నేను ఏదో టైంలో నేను మీ రుణం అయితే తీర్చేసుకుంటాను. దయచేసి మీరు రెస్పాండ్ అవ్వండి. మీరు చాలామంది అంటే సాయం చేస్తే ఇంకో చెయ్యి తెలియకూడదు అనుకుంటారు, కానీ మీరు బయటికి రావాలి. మీలాంటి వాళ్ళు వస్తే మీరు ఉన్నారని తెలుసుద్ది జనాలకు కూడా, అంటే మీలాంటి వాళ్ళు ఉన్నారు అని తెలియజేస్తానికి. సో అనానమస్గా ఉండటం వల్ల మేము కనిపెట్టలేకపోతున్నాం. నేనైతే మీతో మాట్లాడాలని ఉంది, దయచేసి నా నెంబర్ మీకు ఇస్తాను, నాకు కామెంట్ చేయండి, నా మెయిల్లో మీరు కామెంట్ చేయండి, నేను మీతో పర్సనల్గా మాట్లాడతాను. సో ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనుకొని నేను ఇదైపోయాను. So thank you so much. అసలు నేనేం చెప్పాలో కూడా తెలియదు, thanks చాలా తక్కువ. ఛానల్లో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టు నా గురించి తెలియకపోతే లాస్ట్ నుంచి ఓల్డెస్ట్ వీడియోలో ఫస్ట్ వీడియో చూడండి, ఓల్డ్ వీడియోలో ఫస్ట్ వీడియో చూడండి, నా గురించి అర్థమైద్ది, ఓకేనా? లేదంటే ఇంక మధ్య మధ్యలో చాలా వీడియోస్ కూడా ఉంటాయి, నా గురించి నా పర్సనాలిటీ గురించి తెలుస్తాయి. సో చూడండి, సపోర్ట్ చేయండి. నాకు ఏం అక్కర్లేదు, మీరు నాకు సపోర్ట్ చేయండి నా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు. సో అంతే. వాళ్ళందరికీ నేను ఏం చెప్పాలంటే ఇది తప్ప నేను ఏం చేయలేను, చాలా తక్కువ. మీరు నాకు కనపడితే ప్లీజ్ వాళ్ళ కోసమైనా ఒక లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేసే విధంగా చూడండి. వీళ్ళంటి వాళ్ళు ఉన్నారని తెలియజేద్దాం అంతే. నేను అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నాకు యాక్చువల్గా నేను 3 వీడియోలు పెట్టుకున్నాను యూపీఎస్సీ రిలేటెడ్గా చేయాలని. వీళ్ళంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ లాంటి వాళ్ళని మనం చూపించాలి జనాలకి అని నేను వాళ్ళని చూపిస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళకి చెప్పగలుగుతున్నాను. సో తెలియాలి వీళ్ళంటి వాళ్ళు ఉన్నారు. అందుకే నేను ఎప్పుడు నమ్ముతుంటాను, ఎవరిని నమ్మకూడదు. నీ ఫ్రెండ్స్, నీ చుట్టాలు, నీ ఇంకెవరు ఎక్కువగా నీ గురించి ఎవరు పట్టించుకోరు. నీకు నువ్వేదైతే నమ్ముతావో, నీ బాధ అయితే ఎవరైతే అర్థం చేసుకుంటారో, నీకు ఆల్మోస్ట్ నీకు ఆ రకమైన ఆ ఎన్విరాన్మెంట్ లేదా యూనివర్సే సపోర్ట్ చేస్తుంది నీకు అన్ని విధాలుగా. నా ఎగ్జాంపుల్ చూసుకుంటే నాకు అలాగే అనిపించింది. సో కష్టపడేవాడికి, నీతిగా నిజాయితీగా ఉండేవాడికి ఏదో విధంగా లైఫ్ అనేది మనకి దారి చూపిస్తుంది అని నేనే ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్. నాకు దారి చూపించింది యూట్యూబ్ అనేది ఒక దారి నాకు. నేను ఇప్పుడు ఫినాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నప్పుడు నాకు యూట్యూబ్ అనేది ఒక దారి అయింది. సో ప్రతి ఒక్కరికి కష్టాలు, బాధలు ప్రతి ఒక్కరు 99%, 99% ఉన్నాయి. అందరూ నాలాగా యూట్యూబ్లో వచ్చి ఎక్స్ప్రెస్ చేయలేరు.
కానీ అందరికీ బాధలు ఉన్నాయి, నేను దాన్ని కాదనలేను. కానీ నాకు ఒక దారి ఈ విధంగా దేవుడు చూపించాడు. ఇప్పుడు నా ఛానల్ కనుక ఏది క్లిక్ అవ్వకపోయి ఉంటే నా బాధ ఎవరికి తెలిసేది కాదు. మిగతా వాళ్ళలాగా నేను కూడా నాలుగు గోళ్ళ మధ్య ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకోలేక అన్నట్లు అయిపోయేది. కానీ నాకు ఆ క్రియేటర్ అనేవాడు నాకు వేస్ కలిగించాడు. సో అక్కడ నాకు ఈ వేస్ కలిగించడం వల్ల నాకు రకరకాల సపోర్ట్ వస్తుంది. నేను నా వల్ల కాదు అనుకున్న టయానికి నీ వల్ల అవుతుంది అని మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తుంది అనమాట ఇలాంటివి వచ్చినప్పుడు నాకు. So anyway, thank you so much ప్రతి ఒక్కరికి నన్ను సపోర్ట్ చేస్తుండండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ తీసుకున్నంత వరకు మళ్ళీ నేను వడ్డీతో సహా అన్నీ తిరిగి ఇచ్చేస్తాను. నాకు అసలు ఈ పబ్లిక్ సర్వీస్ అనేదే నాకు దాన్ని ఏమంటారు, ఒక్కొక్కడికి ఒక్కొక్క వ్యసనం అంటారు చూసావా. నేను ఒకరికి ఏదో చేయటంలోనూ నా వ్యసనం అనమాట, నాకు ఒక ఎడిక్షన్ అనమాట. నేను ఇంకొకరికి ఏదో చేయగలగటం, నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకోవటం, నా నుంచి ఒకళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వటం, వాళ్ళు నా దగ్గర నుంచి ఎవరైనా ఏదైనా పొందటం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the people, అది పేరెంట్ అయినా ఫ్యామిలీ అయినా ఇంకెవరైనా అయినా కానీ నా దగ్గర నుంచి ఏదైనా నేర్చుకొని వీడి దగ్గర నుంచి నేర్చుకున్నాము అని మనల్ని చూసినప్పుడు ఇది నేర్చుకున్నాము అని సంతోషపడితే చాలు. సో ఆ రకంగా పర్సనాలిటీ నేను డిజైన్ చేసుకోవాలనుకున్నాను. ఒకవేళ ఫ్యూచర్లో ఆఫీసర్ అయినా కానీ అదే విధంగా పర్సనాలిటీ కొనసాగించాలి నేను. సో ప్రతి ఒక్కరికి నేను ఎలా అయినా మీ రుణం అనేది ఖచ్చితంగా తీర్చుకుంటాను. ఇక్కడ పర్టికులర్గా నేను ఒక పేరు చదవను, అంటే నేను చెప్పేది ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. నేనేమి ఫ్రీగా తీసుకోవట్లేదు అనుకుంటున్నాను. సో అప్పుడు మాత్రమే నాకు పీస్ఫుల్గా ఉండగలుగుతాను. నాకు లైఫ్ అనేది రకరకాల వేస్లో నేర్పించింది. అదే క్రమంలో నా ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. So thank you so much. నేను ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు.
ఒక్కొక్కసారి ఒక్కొక్క అటెంప్ట్లో ఫెయిల్ అయినట్టు కనపడుతుంది, కానీ అలా ఫెయిల్ అవ్వడం మీ జీవితంలో వృద్ధిలోకి రావడానికి కారణమవుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఎందులోనైనా ఒక చిన్న ఫెయిల్యూర్ సంభవిస్తే బెంగ పెట్టేసుకోపోయి స్టకప్ అయిపోకూడదు. మళ్ళీ ఉత్సాహంగా పూనికతో వృద్ధిలోకి రావాలి.